ఉన్నాము నాయన. పాటలతో మరి మేము మమ్మల్ని స్తుతించినాము తండ్రి. అలాగే మా దేవ, మరి భక్తుడైన దావీదు రాసిన దావీదు కీర్తనలు మా తండ్రి చదువుతుండగా జాగ్రత్తగా అర్థం చేసుకొని మా తండ్రి నీ యందు భయభక్తులు కలిగి జీవించుటకు మీ సహాయమును మాకు మీరు దయచేయండి. మరి భక్తుడు సెలవిస్తున్నాడు, యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రములు ధ్యానించువాడు ధన్యుడు అని కీర్తనకారుడైనటువంటి దావీదు మహారాజు రాస్తున్నారు. మరెన్నో విషయాలు మరి నాయన మరి భక్తుడైన దావీదు ద్వారా మీరు మీ పరిశుద్ధాత్మ ద్వారా రాసిస్తున్నారు. కాబట్టి సంఘమైన మేమందరం వాటిని చదువుతూ ధ్యానిస్తూ నీ యందు భయభక్తులు ఉండుటకు మేము ప్రయత్నం చేస్తుండగా మీ సహాయమును మాకు దయచేయండి. ఇంకా వచ్చే వారిని మీరు నడిపించండి మా తండ్రి. మరి సహాయమును దయచేయమని సమస్తమును మర్యాదగా క్రమంగా జరిగించుటలో మీ పరిశుద్ధమైన ఆత్మను మాకు దయచేసి మీ పరిశుద్ధాత్మ ద్వారా మేము ఇంకా మరి నాయన సరైన రీతిలో నిలబడి నిలిచి నేను స్తుతించి నేను ఆరాధించడానికి సహాయమును మాకు దయచేయమని యేసుక్రీస్తు నామమును బట్టి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు అందరికీ వందనాలు. దావీదు రాసిన కీర్తనలు పదమూడవ అధ్యాయాన్ని మనం చదువు. పదమూడవ దావీదు కీర్తన. యెహోవా ఎన్నాళ్ళ వరకు నన్ను మరిచిపోదువు? నిత్యము మరిచెదవా? నాకెంత కాలము విముఖుడవై యుందువు? ఎంతవరకు నా మనస్సులో నేను చింతపడదును? ఎంతవరకు నా హృదయములో పగలంతయు దుఃఖాక్రాంతుడనై యుందును? ఎంతవరకు నా శత్రువు నా మీద తన్ను హెచ్చించుకొనును? యెహోవా నా దేవా, నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమిమ్ము. నేను మరణనిద్ర నొందకుండను వాని లేచితినని నా శత్రువు చెప్పుకొనకుండును. నేను కూలిపోయి ఉండగా నా విరోధులు హర్షింపగా ఉండునట్లు ఉండు హర్షింపకుండును నా కన్నులకు వెలిగింపు. నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది. యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు. నేను ఆయనను కీర్తించెదను. ఆమేన్. ఓకే, మనం ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మహోన్నతుడా, ఇదిగో మా తండ్రి నాయనా, మరి యొక్క వాక్యమును మరి చదివి ఉన్నాము.
లేవని బయటికి పో.
తండ్రి దేవా, ప్రార్థిస్తున్నాము. మరి ఈరోజు మా యొక్క అంశము రూతు అనేటువంటి మోయాబు యొక్క స్త్రీ, మోయాబు దేశంలో యొక్క స్త్రీని గూర్చినటువంటి విషయాలు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడినటువంటి సంగతులను గురించి ధ్యానించబోతుండగా మీ సహాయంలో మాకు దయచేయండి. ఆ గ్రంథంలో ఉన్నటువంటి విషయములను బట్టి నా తండ్రిని అందు భయభక్తులు కలిగి ఉండుటకు, మా భక్తి జీవితంలో సరి చేసుకున్నటకు మరి సహాయం మాకందరికీ కూడా దయచేయమని యేసుక్రీస్తు నామాన్ని బట్టి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు మీకు అందరికీ మరొకసారి వందనాలు. మరి ఈరోజు మనం పాత నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి రూతు అనేటువంటి ఒక స్త్రీని గూర్చినటువంటి విషయాలు ఈరోజు మనం ధ్యానిద్దాము. మన
మొత్తం మొత్తం చదువుకున్నావా?
ఈ రూతు యొక్క చరిత్రను మనం చూసుకున్నట్లయితే న్యాయాధిపతులు ఏలుబడి దినాల్లో ఉన్నటువంటి ఒక అంశము యొక్క రూతు అనేటువంటి ఒక స్త్రీ, ఈమె మోయాబు దేశానికి చెందినటువంటి స్త్రీ. అంటే ఇశ్రాయేలు దేశానికి దగ్గరలో ఉన్నటువంటి ఒక దేశం, అంటే బెత్లెహేము ఆ యొక్క పరిసర ప్రాంతానికి దగ్గరలో ఉన్నటువంటి మోయాబు దేశం అనేటువంటిది ఉంది. అయితే ఈ యొక్క మోయాబు దేశాన్ని గురించి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే న్యాయాధిపతుల దినాల్లో మరి ఒక మనుషుడు ఉన్నాడు యూదా దేశం బెత్లెహేములో. అతను అతను పేరు మనం చూసుకున్నట్లయితే ఎలీమెలెకు. ఎలీమెలెకు ఉన్నాడు. అతనికి ఒక భా అతని భార్య నయోమి. ఎలీమెలెకు అతని భార్య నయోమి వీళ్ళిద్దరూ కూడా బెత్లెహేం దేశంలో మాట్లాడు బెత్లెహేం దేశంలో ఉన్నటువంటి వాళ్ళు, యూదా దేశంలో ఉన్నటువంటి వాళ్ళు. అక్కడ యూదా దేశంలో కరువు వచ్చినప్పుడు ఆ కరువుని తట్టుకోలేక చాలామంది వేరు వేరు పట్టణాలకి వెళ్ళిపోయారు. ఆ సమయంలో మరి ఈ ఎలిమెలెను మరి ఎలిమెలెకును ఎలిమెలెను మరియు అతని భార్య అయినటువంటి నయోమి, ఎలిమెలెకును అతని భార్య అయినటువంటి నయోమి వీళ్ళిద్దరూ వారికి ఉన్నటువంటి ఇద్దరు కుమారులు మహ్లోను కిల్యోను, వీరిద్దరు కుమారులను తీసుకొని యూదా దేశం నుంచి కరువు వచ్చింది కాబట్టి ఆ కరువుని వారు కొంత డబ్బు తీసుకొని అక్కడి నుంచి ఆ యొక్క మోయాబు దేశానికి వలస వెళ్ళిపోయారు. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కొన్ని సంవత్సరాలు ఈ కరువు ఉన్నది కాబట్టి అక్కడ ఉండిపోయారు. అక్కడ ఇంచుమించు బహుశా ఒక పది పదిహేను సంవత్సరాలు ఉండిపోయి ఉండవచ్చు బహుశా. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత మరి నయోమి యొక్క భర్త చనిపోయాడు, భర్త చనిపోయాడు. తర్వాత ఆయన మరి అక్కడ వాళ్ళిద్దరు కూడా మహ్లోను కిల్యోను కూడా వివాహం చేసుకున్నారు. కొన్ని రోజులైన తర్వాత వీళ్ళిద్దరు కూడా చనిపోయారు. తండ్రి చనిపోయాడు, ఇద్దరు కొడుకులు కూడా చనిపోయారు అన్నమాట. పదిహేను సంవత్సరాలు బహుశా అయిపోయి ఉంటుంది. ఆ తర్వాత మళ్ళా కరువు అంతా కూడా పోయి యూదా దేశంలో మళ్ళా మంచిగా మంచి పరిస్థితి వచ్చిందని వాళ్ళకి తెలిసింది. కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే మళ్ళా ఈ నయోమి నయోమి యొక్క ఇద్దరు కోడళ్ళు తీసుకొని మళ్ళీ తన సొంత దేశానికి ఆమె తిరిగి ప్రయాణం అయి వెళ్ళిపోతూ మరి వెళ్ళిపోతూ ఏముందంటే, మరి ఎందుకో కానీ యెహోవా నాకు విరోధి అయి ఉన్నాడు, మరి నా భర్తను నేను పోగొట్టుకున్నాను, ఇద్దరు పిల్లల్ని పోగొట్టుకున్నాను, మరి నేను చాలా వచ్చేటప్పుడు డబ్బు తీసుకొని వచ్చాను, ఇక్కడ నేను మంచి జీవిస్తాను అనుకున్నాను, కానీ ఇక్కడ కూడా నా పరిస్థితి ఏమి బాగోలేదు, కాబట్టి మళ్ళీ నా యొక్క దేశానికి నేను వెళ్ళిపోతున్నానమ్మా, మరి నా ఇద్దరు పిల్లలు కూడా చనిపోయారు కాబట్టి మీరు మీ దేశంలో ఉండిపోండి, మీ దేశంలో ఉండి మీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళండి, మరి నేను మాత్రం నా యొక్క దేశానికి మరి వెళ్ళిపోతాను అని చెప్పి వాళ్ళిద్దరిని కూడా, ఇద్దరు కోడల్ని కూడా మరి వెళ్ళమని చెప్తుంది. కుమార్తెలారా మీరు మళ్ళా వెళ్ళిపోండిగా, మరి నేను మాత్రం నా దేశానికి వెళ్ళిపోతాను అని చెప్పినప్పుడు వాళ్ళిద్దరు కూడా ఎలుగెత్తి ఏడ్చారంట. ఎందుకంటే అత్తని విడిచిపెట్టి వెళ్ళడం అనేది కొంచెం బాధగా ఉంది, ఎందుకంటే భర్తలు పోగొట్టుకున్నారు, మరి తిరిగి వాళ్ళు ఎలా మరి యూదా దేశానికి వెళ్ళిపోవడానికి బయలుదేరారు. బయలుదేరిన తర్వాత ఏమేమనిపిస్తుందంటే, మరి నా కుమార్తెలారా మీరు తిరిగి వెళ్ళిపోండి, నేను నా యొక్క దేశానికి వెళ్ళిపోతాను, మీరు మీ దేశంలో ఉండండి, మీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళండి, మళ్ళీ మీరు చక్కగా ఎవరినైనా వివాహం చేసుకోండి, మంచిగా ఉండండి అని వాళ్ళతో చెప్తే మరి చూస్తున్నటువంటి మనం రూతు గ్రంథం చూద్దాం.
అది యాడి కాదు, గుట్టి కాదు, గుట్టి పక్కే అయ్యో.
రూతు రెండు వందల ఇరవై పేజీ ఉంటుంది. రూతు గ్రంథంలో పద్నాలుగో వచనంలో మనం చదివితే, వారు ఎలుగెత్తి ఏడవగా ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకొనెను, రూతు ఆమెను హత్తుకొనెను. ఇట్లుండగా మరి ఓర్పా అయితే అత్తగారిని ముద్దు పెట్టుకుందట, రూతు అయితే తన అత్తగారిని హత్తుకుంది, అంటే కౌగిలించుకొని ఉంది. ఎందుకంటే నయోమి దేవుని యందు చాలా భయభక్తులు కలిగినటువంటి స్త్రీ. తన భర్తను పో పోగొట్టుకుంది, తన ఇద్దరు పిల్లలను పోగొట్టుకుంది. అయినా కానీ మరి దేవుని యందు చాలా భయభక్తులు కలిగినటువంటి స్త్రీ ఆమె. నయోమి దేవుని యందు చాలా భయభక్తులు కలిగినటువంటి స్త్రీ కాబట్టి ఆమె యొక్క ప్రవర్తన చూసి మరి ఈ రూతు ఏం చేస్తుందయ్యా అంటే తన అత్తని హత్తుకొని ఉంది, ఓర్పా మాత్రం ముద్దు పెట్టుకుందట. అంటే ఈ ముద్దు పెట్టుకోవడంలో ఏంటంటే అక్కడ మనకు అర్థమయ్యేది ఏంటంటే మరి ఇక నయోమిని వదిలేసి ఆమె తన తల్లిదండ్రులకు వెళ్ళిపోవడానికి నిశ్చయించుకుంది. ఓర్పా ఓర్పా మాత్రం వెళ్ళిపోయి ఇంత తన స్వదేశంలోనే ఉండిపోవడానికి నిశ్చయించుకున్నట్టుగా మనకు అర్థమవుతుంది. అక్కడ రూతు మాత్రం తన అత్తనే హత్తుకుని ఉంది, అంటే హత్తుకుని ఉంది ఇక విడి విడి విడదీయలేనటువంటి రీతిగా. ఎందుకంటే నయోమి యొక్క భక్తి భావాల్ని రూతు చూసింది. చూసి చూడండి, భర్తను కోల్పోయింది, ఇద్దరు కొడుకులు కోల్పోయింది, అయినా కానీ యెహోవా యందు మంచి భయభక్తి కలిగి ఉంది నయోమి. మరి మనం కూడా అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఎలా ఉంటాం? ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా మరి నయోమి ఏం చేసింది? దేవుని భక్తిని విడిచి విడిచిపెట్టలేదు. ఎందుకంటే యెహోవా నిజమైన దేవుడు అని ఆమెకి తెలుసు. కాబట్టి యెహోవా యందు చాలా భయభక్తులు కలిగినటువంటిది నయోమి. అసలు నయోమి అనే పేరుకు అర్థం ఏంటంటే మధురమైన, మధురమైనటువంటి అర్థం ఉంది. అయితే మధురమైనటువంటి ఆమె పరిస్థితి ఎలా వచ్చిందంటే ఇప్పుడు ఆమె జీవితం అంతా చేదైపోయింది. చేదు అయిన జీవితం, భర్తను కోల్పోయింది, పిల్లలు కోల్పోయింది, తీసుకొచ్చినటువంటి డబ్బు అంతా కూడా అయిపోయింది. ఆ రిక్తురాలుగా ఆమె తిరిగి మళ్ళా వెళ్ళిపోతుంది, ఒంటరిగా వెళ్ళిపోతుంది, రిక్తురాలుగా, ఏమీ లేని దానిగా. వచ్చేటప్పుడు కొంత డబ్బు పట్టుకొని వచ్చింది. ఏదో మోయాబు దేశంలో కొంతకాలం ఉందాము, ఇక్కడ ఏదైనా వ్యవసాయం చేసుకొని చక్కగా బ్రతుకుదామని వచ్చింది, కరువు లేదు కాబట్టి. కానీ ఇక్కడ కూడా పరిస్థితులు ఎలా ఉన్నాయి? మారిపోయి తారుమారైపోయినాయి. ఆమె జీవితం అంతా ఏమైపోయిందంట? చేదు అయిపోయిందని చెప్తుంది ఆమె. అయినా సరే చేదు అయిపోయినా సరే మాత్రం దేవుని మాత్రం ఆమె విడిచిపెట్టలేదు. దేవుని యందు భయ భయభక్తులు కలిగినటువంటి స్త్రీ ఆమె. కాబట్టి అందుగురించి రూతు ఏం చేసిందంటే తన బ తన అత్తని భర్తని కోల్పోయింది రూతు. ఏమండి, అన్నీ కోల్పోయింది. ఇప్పుడు మరి అత్త ఒంటరిగా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఏమండి, ఇక్కడికి వచ్చినప్పుడు భర్తతో వచ్చింది, ఇద్దరు కొడుకులను వచ్చి తీసుకొని వచ్చింది, డబ్బు తీసుకొని వచ్చింది, అన్నీ కోల్పోయి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఒంటరిగా వెళ్ళిపోతుంది ఆమె.
తెగదు అంతే.
కాబట్టి మన మన అత్త ఒంటరిగా వెళ్ళిపోతుంది కాబట్టి నేను ఆమెతోనే ఉండాలి, ఆమె దగ్గరే ఉండాలని నిర్ణయం చేసుకుంది ఆమె.
లేకపోతే గుమ్మాల గురించి తెలియదు.
అక్కడ మనం చూసుకున్నట్లయితే రూతు గ్రంథంలో ఒక మాట చెప్తుంది ఆమె. రూతు
అది
పదహారవ వచనంలో, అందుకు రూతు నా వెంబడి రావద్దని నన్ను విడిచిపెట్ట పెట్టమనియు నన్ను బ్రతిమలాడుకొనవద్దు, నీవు వెళ్ళు చోటుకే నేను వచ్చేదను.
వద్దులేండి, నేను చెప్తుంది తర్వాత.
ఏంటండి అత్తతో అంటుంది, నీవు వెళ్ళు చోటుకే నేను వచ్చేదను, నీవు నివసించు చోటనే నేను నివసించదురా, నీవెక్కడ నివసిస్తావో నేను కూడా అక్కడే నివసిస్తాను.
నేను అదిగో నీకు కోరిక కోరిక
నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నీ జనమే నా జనం, నీ దేవుడే నా దేవుడు.
ఒకటి అది
కాబట్టి నీవు నన్ను రావద్దని అనొద్దు, నేను నీతో పాటే నీ దగ్గరికి వచ్చేస్తాను అని చెప్పి రూతు తన అత్తతో చెప్పింది.
తమ్ముడు కూతురు ఒక్కడు సరిపోతుంది.
మరణం తప్ప నిన్ను నన్ను ఏది కూడా ఎడబాపదు. ఇక ఏదైనా ఎడబాపుతుంటే యెహోవా దేవుడు నాకు గొప్ప కీడు చేసినట్లే.
తక్కువ ఉందిరా చెప్పేది వస్తుంది.
కాబట్టి నీవు నేను చనిపోయే వరకు కూడా మనం కలిసే ఉందాం. నేను నిన్ను విడిచిపెట్టను. నీవు భర్తను కోల్పోయావు, పిల్లల్ని కోల్పోయావు, అన్నింటినీ కోల్పోయావు. కాబట్టి ఇప్పుడు నువ్వు ఒంటరిగా వెళ్ళిపోతున్నావు కాబట్టి నేను నీతోనే ఉంటాను. ఎందుకని ఎందుకని అని చెప్పింది రూతు. రూతు దేవుని యందు విశ్వాసం కలిగి జీవించింది. నయోమి యొక్క భయభక్తుల గురించి తెలుసుకుంది. నయోమి యొక్క భక్తి భావాలు ఏంటో ఆమెకు అర్థమైనవి. మరి అత్తని వెంబడించి వస్తుందంటే కోడలు, అత్త ఎంత మంచిదై ఉండాలి ఏమంటే దేవుడు నిన్ను నన్ను మరణం తప్ప ఏ దేనిని కూడా వేరు చేయడానికి లేదు. అది మనల్ని ఇద్దరిని వేరు చేసేది ఏంటి? మరణమే. ఇంకేదైనా వేరు చేసినట్లయితే యెహోవా దేవుడు నాకు కీడు చేస్తాడు, నిన్ను కాదని నేను వెళ్ళిపోతే అని చెప్పింది. కాబట్టి రూతు నిజమైనటువంటి దేవుని యొక్క స్థితి ఏంటి, ఆ దేవునిలో ఉన్నటువంటి ఆ యొక్క గొప్పతనం, ఆ దేవుని నమ్ముకోవడం వల్ల వచ్చేటువంటి ధన్యత అనేది ఏంటి అనేది ఆమె గుర్తించగలిగింది. గుర్తించగలిగి తన యొక్క మరి అత్తతో తిరిగి వెళ్ళిపోవడానికి నిర్ణయం చేసుకుంది. కాబట్టి వీళ్ళిద్దరూ కూడా ఇంకా బయలుదేరి మోయాబు దేశాన్ని విడిచిపెట్టి ఎక్కడికి వచ్చేసారు? యూదా దేశం బెత్లెహేంలో ఉన్నటువంటి ఆ యొక్క వారి సొంత గ్రామం దగ్గరికి వాళ్ళు వచ్చేయడం జరిగింది. అయితే వీరు వచ్చేసే సమయం అది ఏ సమయం అంటే సరిగా పంటలు పండినటువంటి సమయం, కోత కోసే సమయంలో వీళ్ళు మళ్ళా తిరిగి యూదా దేశంలో బెత్లెహేం దగ్గర ఉన్నటువంటి వారి సొంత గ్రామానికి తిరిగి బయలుదేరి వచ్చేయడం జరిగింది. వస్తూ మనం రెండవ అధ్యాయంలో చూసుకున్నట్లయితే నయోమి పెనిమిటికి బంధువు ఒకడు ఉండెను, అతడు చాలా ఆస్తిపరుడు, అతడు ఎలీమెలెకు వంశం వాడై ఉండెను, అతని పేరు బోయజు. ఇక్కడ ఈ యొక్క నయోమికి సంబంధించిన వాడు ఆ ఎలిమే ఎలీమెలెకు సొంత బంధువుడు. ఆ బంధువుకి సంబంధించినటువంటి వాడు అతను బహుశా
బండి పోయి
కొడుకు అవుతాడు, వరుసకి వరుసకి కొడుకు అవుతాడు అనమాట. వాడి బాబాయ్ కొడుకు ఎవరో, వాళ్ళ అన్నయ్య గారు అబ్బాయి ఉంటాడు ఈయన. ఈయన చాలా ఆస్తిపరుడు. ఇతను ఆ యొక్క దేశంలో ఉన్నప్పుడు అంటే మహ్లోను కిల్యోను చనిపోయినప్పుడు, ఎలీమెలెకు చనిపోయినప్పుడు కూడా వీరికి సహాయం చేసినట్టుగా మనం చూస్తాం.
మంచిగా జేబులో పెట్టుకో, జేబు బాగుంటుంది. పోయి
ఎందుకంటే ఆయన చాలా నీతిపరుడు, చాలా భక్తిపరుడు.
బొక్కలు రావాలి, బొక్కడే
అతను బోయజ్, అతని పేరేంటి?
పో, పో,
బోయజ్ అన్నమాట. ఈ బోయజ్ అనేటువంటి వ్యక్తి దేవుని భయభక్తులు కలిగిన వాడు, మరి చాలా ఆస్తిపరుడు.
బయట పో.
కాబట్టి వాళ్ళు మళ్ళీ అక్కడికి వచ్చేసారు.